Hello friends, welcome to ELIP property. Friends, మన నాగోల్ మెట్రో స్టేషన్కి నియర్ బైగా మెయిన్ ఫ్లైఓవర్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో లొకేట్ అయి ఉన్న ఒక స్టాండర్లోన్ అపార్ట్మెంట్లో మనకు థర్టీ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లోనే ఒక రీసేల్ టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి మనకు టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. టోటల్ అపార్ట్మెంట్ facing వచ్చేసి మనకు నార్త్ అండ్ మనకు వెస్ట్ అండి. నార్త్ సైడ్ నుంచి మనకు approach road, main road connectivity ఉంది. అండ్ మనకి వెస్ట్ సైడ్ కూడా మనకు అప్రోచ్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. అండ్ మనకి ఫ్లాట్ యొక్క build area వచ్చేసి నైన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ అండి, తొమ్మిది వందల square feet. North facing main entrance and flat వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో లొకేట్ అయ్యి ఉంది. అండ్ కిచెన్కి సంబంధించిన ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. కిచెన్కి అటాచ్డ్గా మనకి యూటిలిటీ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. మనకు property age వచ్చేసి మనకు ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ అండి. ప్రజెంట్ మనకి ఈ ప్రాపర్టీ మీద బ్యాంక్ లోన్ కూడా రన్ అవుతుంది. కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి థర్టీ ఫైవ్ ల్యాక్స్. ఆల్రెడీ మనకు ఈ ప్రాపర్టీ మీద ఎయిటీన్ ల్యాక్స్ మనకు లోన్ అనేది హోమ్ లోన్ రన్ అవుతుంది. ఎవరైతే తక్కువ బడ్జెట్లో మెయిన్ రోడ్ నుంచి థర్డ్ బిల్డింగే అండి, నాగోల్ ఫ్లైఓవర్ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో దాని నుంచి ఒక థర్డ్ బిల్డింగే, తక్కువ బడ్జెట్లో rentalincome వచ్చే విధంగా, లేదంటే రెసిడెన్షియల్గా తక్కువ బడ్జెట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇందులో మనకు చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్ కొంచెం స్పేషియస్గానే ఉంది. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ప్రజెంట్ మనకు స్టేర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఎలివేటర్ ఫెసిలిటీ అవైలబుల్ లేదు. అండ్ ఎలివేటర్ ఫెసిలిటీ ప్రజెంట్ మనకు స్పేస్ అనేది అవైలబుల్ ఉంది, అక్కడ అరేంజ్ చేస్తున్నారు. ప్రజెంట్ రీసెంట్గానే మనకి ఎలివేటర్ ఫెసిలిటీ వర్క్ అనేది స్టార్ట్ చేయబోతున్నారు. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మనకు వెస్ట్రన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. కామన్ వాష్రూమ్ వచ్చేసి ఇండియన్ ఆప్షన్ ఉంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. కోట్ చేసిన ప్రైస్ అయితే థర్టీ ఫైవ్ ల్యాక్స్ అండి. ఒకవేళ పర్చేస్ చేసుకున్న తర్వాత ఒక టూ త్రీ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేస్తే ఫ్లాట్ అనేది చాలా బాగుంటుంది. ఫాల్ సీలింగ్ లాంటి డిజైన్ పరంగా పర్సనల్గా స్టే చేయాలనుకుంటే, లేదా rentalincome వైజ్గా చూసుకున్నా కానీ మీకు ఈ ప్రాపర్టీ మీద ఒక ఎయిట్ నుంచి ten thousand rental income generate అయ్యే లొకేషనే అండి. అండ్ ఈ ప్రాపర్టీని కమర్షియల్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఈ స్పేస్ ఏదైతే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానో సెట్ బ్యాక్స్ అండి. ఈ స్పేస్లోనే మనకు ఎలివేటర్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేయబోతున్నారు. టోటల్ అపార్ట్మెంట్ కలిసి ఇక్కడ ఎలివేటర్ అనేది వీళ్ళు అరేంజ్ చేసుకుంటున్నారు. నెక్స్ట్ అది వర్క్ అనేది కంప్లీట్ అయిన తర్వాత మీకు యూజ్ చేసుకోవచ్చు ఎలివేటర్ వచ్చేసి. ఇది కామన్ కారిడార్ స్పేస్ అండి, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ ఫ్లాట్కి యూడిఎస్ వచ్చేసి మనకు twenty four square yards provide చేశారండి. స్టేర్స్ అనేవి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఆల్రెడీ మనకు టోటల్ బిల్డింగ్ మొత్తం రెసిడెన్షియల్గా స్టే చేస్తున్నారు. Thank you so much for supporting us.